నమస్తే friends, welcome back to our channel Eat Healthy Be Strong. ఈరోజు మనం క్యారెట్తో మనం లోషన్ చేసుకుందామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. క్యారెట్తో మనం ఈరోజు లోషన్ చేద్దామండి. ఒకటే ఒక క్యారెట్తో ఈ విధమైన మంచి లోషన్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. చాలా హెల్దీ, స్కిన్కి చాలా మంచిదండి. డ్రై స్కిన్ ఈ చలికాలంలో చాలా చాలా యూజ్ అవుతుందండి. మన స్కిన్కి క్యారెట్ ఎంత మంచిదో తెలుసు కదండి, గ్లో చాలా మంచిది. ఒకే ఒక క్యారెట్ తోటి చేసుకుందామండి. ఈ విధంగా మంచిగా ఫ్రెష్గా ఉండే ఒక క్యారెట్ తీసుకోండి. దీని మీద ఉన్న తోల్ని పీల్ చేసేసేయండి. చేసేసి మనం దీన్ని గ్రేట్ చేసుకుందామండి మంచిగా క్యారెట్ని పర్ఫెక్ట్గా ఈ విధంగా ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలండి. క్యారెట్ని మంచిగా గ్రేట్ చేసేసుకొని క్యారెట్ మొత్తం ఈ విధంగా మొత్తం క్యారె గ్రేట్ చేసుకున్నానండి క్యారెట్ మొత్తాన్ని ఈ విధంగా. క్యారెట్ లోషన్ మంచిగా పర్ఫెక్ట్గా డైలీ వాడుకోవచ్చండి నైట్ పూట. సో ఈ విధంగా జ్యూస్ అంతా తీసేసుకున్నానండి. ఒక బౌల్లోకి నేను క్యారెట్ జ్యూస్ అంతా తీసుకున్నాను తీసుకున్నానండి. ఒక క్యారెట్లో నాకు మంచిగా పర్ఫెక్ట్గా టూ స్పూన్స్ ఆఫ్ జ్యూస్ వెళ్ళిందండి. ఈ విధంగా క్యారెట్ జ్యూస్ని మనం తయారు చేసుకున్నాక మనం ఒక half spoon aloe vera gel వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోకి క్యారెట్ జ్యూస్లోకి ఎలోవెరా జెల్ వేసేసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఎలోవెరా జెల్ వేసుకుంటున్నానండి నేను. ఈ ఎలోవెరా జెల్ని పర్ఫెక్ట్గా కలుపుకోండి. Aloe vera gel and carrot juice పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాక ఇందులో మనం ఒక స్పూన్ బటర్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ బటర్ వేసుకొని దీన్ని కూడా పర్ఫెక్ట్గా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ విధంగా కలుపుకోండి. యాక్చువల్లీ వాటర్ క్యారెట్ జ్యూస్లో బటర్ వేయడం వల్ల మనకి అది మెల్ట్ కా అది కాదు. అందువల్ల మనం ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి మనం దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ లెక్క వేడి చేసుకుందామండి. ఇది పెట్టేసి మనం ఈ బౌల్ వాటర్ వేడయ్యాక ఈ బౌల్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ పెట్టేసుకొని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా వేడి చేసుకొని దీన్ని కలుపుతూనే ఉండాలండి పర్ఫెక్ట్గా ఊకోకుండా. ఆ బట్టర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది స్లోగా కొంచెం కొంచెం ఈ విధంగా మెల్ట్ అవుతూ ఉంటుందండి బట్టరు. బట్టరు నేను తీసుకున్న బట్టర్ వచ్చేసి ఇంట్లోనే తయారు చేసుకున్నదండి. అందుకే అది మంచిగా ఎల్లో కలర్లో మంచి స్మెల్, బాడీకి కూడా చాలా మంచిదండి. చలికాలంలో చాలా చాలా యూజ్ అవుతుంది.
ఈ విధంగా మనం మెల్ట్ చేసుకున్నాక ఈ బౌల్ తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇక ఈ బౌల్ తీసి పక్కకు పెట్టుకున్నాక దీన్ని చల్లారనివ్వండి పర్ఫెక్ట్గా. ఇలా కలుపుకోండి కొద్దిసేపు. ఈ లోషన్ అనేది మనం డైలీ నైట్ పూట మంచిగా రాసుకోండి, బాడీకి, చేతులకి, ఫేస్కి రాసుకొని పడుకోండి, చాలా మంచిది. విటమిన్ ఈ ట్యాబ్లెట్ అండి. ఇప్పుడు నేను విటమిన్ ఈ ట్యాబ్లెట్ చాలా చాలా ఫేస్ గ్లో రావడానికి చాలా యూజ్ అవుతుందండి, చాలా చాలా హెల్దీ అండి. సో ఇప్పుడు నేను వన్ స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ coconut oil vitamin C tablet వచ్చేసి, విటమిన్ ఈ ట్యాబ్లెట్ వచ్చేసి రెండు మంచిగా పర్ఫెక్ట్గా కలుపుకొని చల్లారాకనే కలుపుకోవాలండి. Vitamin E tablet and coconut oil చల్లారాక వేసుకోండి. ఈ విధంగా మనకు రెడీ అయిపోతుందండి. దాన్ని ఒక బౌల్ తీ బౌల్లో పోసుకోండి. పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. అప్పుడు మనకు లోషన్ రెడీ అయిపోతుందండి. టూ త్రీ అవర్స్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను ఇంకా మిగిలిన దాన్ని ఇంకొక బౌల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. క్యారెట్ అనేది స్కిన్కి చాలా మంచిదండి. బయట కొనేదానికంటే ఈ విధంగా తక్కువ ఖర్చుతో ఇంట్లో చేసుకోండి, చాలా చాలా మంచిది. బాడీకి కూడా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మనమే ఇంట్లోనే ఈ విధంగా లోషన్ రెడీ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈ విధంగా లోషన్ రెడీ అయిపోతుందండి మనకు. ఈ వీడియోని చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనకు లోషన్ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Lotion ready. Thank you.